అనంతుడు, ఆదిశేషుడు, చక్రము, శంఖము, గద, కౌమోదకి, నందకము, జయ విజయులు, వీరందరూ ఆంతరంగిక పరిచారకులు. వీరిలో ఆదిశేషుడు స్వామివారికి బాగా ఇష్టమైనటువంటి వాడు. అటువంటి ఆదిశేషుణ్ణి వాహనంగా చేసుకుని స్వామివారు తిరుమాడా వీధులలో ఊరేగుతూ ఉండగా స్వామివారి ముందర భాగంలో అనేక మంది కళాకారులు తమ యొక్క కళలను విన్యాసం చేస్తున్నటువంటి దృశ్యాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాము. tirumala brahmotsavalu ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు మనం ఆ తిరుమాడా వీధులలో మన యొక్క నైపుణ్యాన్ని, కళను ప్రదర్శించి స్వామివారిని సేవించుకుందామా అని భక్తులందరూ ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. ఏమాత్రం అవకాశం వచ్చినా తమ జీవితం ధన్యమైందని భావిస్తూ ఉంటారు. ఇటువంటి కళాకారుల యొక్క విన్యాసంతో, భక్తుల యొక్క ఆటపాటలతో, నృత్యాలతో, జానపద విన్యాసాలతో బ్రహ్మోత్సవ వైభవం దశ దిశలా మారు మ్రోగిపోతూ ఉండగా ఆదిశేషుడి మీద కదిలి వస్తున్నటువంటి అనంతుణ్ణి మనం దర్శించుకుంటున్నాము. స్వామివారికి ఎన్ని వాహనాలైనా పట్టపు వాహనం ఆదిశేషుడట అన్నమాచార్యుల వారు అంటారు. ఇప్పుడు రాణులు అనేక మంది ఉంటారు. అందులో ప్రధానమైన రాణిని పట్టపురాణి అనేటువంటి పేరుతో ఏ విధంగా పిలుస్తున్నామో అదేవిధంగా అనేక వాహనాలు ఉన్నా పట్టపు వాహనం ఎవరయ్యా అంటే ఈ బంగారు శేషుడు అంటాడు అన్నమాచార్యులు వారు. అటువంటి ఆదిశేషుడిని వాహనంగా చేసుకుని సాగుతూ ఉన్న వేళ స్వామివారు ఈ తిరుమాడా వీధులలో ఆదిశేషుడు తెల్లగా వజ్రాల తళుకుల వలె మెరుస్తూ ఉంటాడట. మనం శ్వేతనాగు అని కొన్ని పాములు మనం చూస్తూ ఉంటాం. అలాగా ధవళ ఛాయతో మెరిసిపోతూ ఉంటాడంట ఆదిశేషుడు. ఆయన శిరస్సుపై మాణిక్యాలు వెలుగుతూ ఉంటాయి. ఆయన మీద పడుకున్నటువంటి స్వామివారు నీలమేఘవర్ణంతో ప్రకాశిస్తూ ఉంటాడు. స్వామివారి పాదాలను సేవించేటువంటి లక్ష్మీదేవి బంగారు వర్ణంతో ఉంటుంది. ఇలా వివిధ వర్ణాలతో ఉన్నటువంటి ఈ స్వరూపం భక్తులకందరికీ ఒక ఆనందాన్ని, విజ్ఞానాన్ని, తత్వాన్ని ప్రబోధిస్తూ ఉంటుంది. ఇటువంటి మహత్వాన్ని ప్రకాశింపచేసే పెదశేష వాహనం అంటే దీన్ని మనం పెదశేష వాహనం అంటే రేపు ఉదయం జరిగేది చినశేష వాహన సేవ. స్వామివారిని చూచి భక్తులందరూ ఆనందంతో తామున్న చోటు నుంచే స్వామివారికి కర్పూర నీరాజనాలు సమర్పిస్తున్నారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అంటూ కైమోడ్పులు సమర్పిస్తున్నారు. ఈ బ్రహ్మోత్సవాలలో మొట్టమొదటి రోజున మొట్టమొదటి వాహన సేవ చూచేటువంటి భాగ్యం ప్రసాదించావా తండ్రి అంటూ ఆ స్వామిని పరిపరి విధాలుగా కీర్తిస్తూ ఉన్నారు. ఎక్కడ చూచినా ఈరోజు జనము, భక్త జనావళి, స్వామివారి ఊరేగింపు ముందర అశ్వరాజములు. అశ్వము జ్ఞానానికి ప్రతీక. మనం కూడా భక్తితో పాటు జ్ఞాన వైరాగ్యాలు కలిగి ఉంటే మన పిల్లలు ఈ విధంగా ఉండేటువంటి కుటుంబాలు, ఇటువంటి కుటుంబాలతో కూడుకున్న సమాజము, ఈ భారతావని అద్భుతంగా ప్రకాశించే అవకాశం ఉంటుంది. గుర్రాలు జ్ఞానానికి ప్రతీక, వృషభాలు ధర్మానికి ప్రతీక, ఏనుగులు ఐశ్వర్యానికి ప్రతీక. కాబట్టి తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ముందర ఈ గజ తురగ వృషభరాజముల యొక్క నడక ఆగమ విహితమైనది. అనేక ధ్వజపతాకాలతో స్వామివారు మంగళ వాయిద్యాలతో, వేదనాదంతో, నృత్యాలతో ఉత్సవం జరపాలని వైఖానసాగమ శాస్త్రం నిర్దేశిస్తూ ఉంది. ఇదిగో ధర్మానికి ప్రతీక అయినటువంటి వృషభరాజములు కూడా మనం వీక్షించడం జరిగింది. కాబట్టి వీటన్నిటినీ చూచి మనం కూడా ఎట్లా ఉండాలి అని అంటే అలా జ్ఞానము, ఆ ధర్మము, ఆ ఐశ్వర్యము, ఆ భక్తి వీటితో కూడుకుని జీవితాన్ని ధర్మ మార్గంలో నడిపిస్తూ భగవత్పరంగా జీవనం చేస్తూ ఈ మానవ జన్మను సార్థకం చేసుకోవాలి అని ఈ బ్రహ్మోత్సవ సంరంభం మనకు అందిస్తున్నటువంటి సందేశం. ఈ సందేశం మనం అందిపుచ్చుకుని ముందుకు కొనసాగాలి.